నా ఫీడింగ్ డ్రెస్ల గురించి చాలామంది చాలా రకాల క్వశ్చన్స్ లేదా డౌట్స్ అడుగుతారు. అక్క, మీరు వేసుకున్నది ఫీడింగ్ డ్రెస్లేనా, లేకపోతే నాన్ ఫీడింగ్ డ్రెస్ వేసుకొని ఎలా ఫీడ్ చేస్తున్నారు, లేదంటే మీరు ఫీడింగ్ డ్రెస్సెస్ ఎక్కడ తీసుకున్నారు అని ఇంకా చాలా రకాల క్వశ్చన్స్ అడుగుతారు. వాటన్నిటికీ సమాధానం కూడా ఈ వీడియోనే. మనకి ఫీడింగ్ డ్రెస్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది జిప్ ఉన్న డ్రెస్సెస్ కదా. కానీ నా ఫీడింగ్ డ్రెస్సులు చూడండి ఒక్కసారి. ఇందులో ఏ ఒక్క డ్రెస్ కూడా జిప్పు ఉండదు. మరి ఫీడింగ్ ఎలా చేస్తావు అంటే చెప్తా. కానీ దానికన్నా ముందు నేను అసలు జిప్పులు ఉన్న డ్రెస్సులు ఎందుకు తీసుకోలేదో రీజన్ చెప్తా. అబ్బో చాలా రీజన్స్ ఉన్నాయి, అందులో టాప్ 3 చెప్తా. అందులో ఫస్ట్ది, ఫీడింగ్ డ్రెస్సులు చూపించండి అని మా దగ్గర షాపులలో అడిగితే 1-2 డ్రెస్సులు చూపెడతారు. అవి కూడా ఎప్పటియో పాత మోడల్. సరే అని తీసుకుంటే ఆ జిప్పు షోల్డర్ దగ్గర నుండి నడుము వరకు కూడా ఉంటుంది. కానీ ఒక్కసారి పాలు ఇవ్వాలంటే మొత్తం ఓపెన్ చేయాలి. నాకు అస్సలు కంఫర్ట్ అనిపించేదే కాదు. సెకండ్, సరే మామూలు డ్రెస్సెస్ తీసుకొని జిప్ వేయించుకుందామని ట్రై చేస్తే ఇదిగో ఇట్లా కుడతారు మా దగ్గర. అంటే చూడగానే బేబీ మన దగ్గర లేకున్నా గుర్తుపట్టచ్చు ఈమె ఫీడింగ్ మామని. మళ్ళీ నేను ఒక డ్రెస్ తీసుకుంటే అది మామూలుగా అంటే మినిమంలో మినిమం 3 నుండి 4 సంవత్సరాలు వేస్తా. మరి ఇలాంటి డ్రెస్సెస్ వేయడం నా వల్ల అస్సలే కాలేదు. అండ్ లాస్ట్ ఆప్షన్, ఇది ఆన్లైన్ షాపింగ్. ఫుల్ కలెక్షన్ ఉంటుంది ఆన్లైన్లో, కానీ అది కూడా జిప్ చాలా పెద్దగా వస్తాయి అని విన్నా. నాకు పర్సనల్గా అంత కంఫర్ట్ అనిపించవు జిప్ అంత పెద్దగా ఉంటే. అందుకే ఈసారి ఫీడింగ్ డ్రెస్సెస్ తీసుకోవద్దని డిసైడ్ అయినా. మరి ఏ ధైర్యంతో పాలిద్దాం అనుకున్నావు అంటే నాకు కూడా ఫస్ట్ కొంచెం భయం ఏంది, ఏం చేస్తున్నావు, ఎట్లా చేస్తున్నావు, ఎట్లా పాలిస్తున్నావు అని. కానీ ఏదైతే అదైంది, ఫస్ట్ అయితే జిప్ వద్దు, కానీ జిప్ లేకుండా మరి వేరే ఎలా అంటే బటన్ డ్రెస్సులు ట్రై చేద్దాం, అంటే బటన్ ఉన్న డ్రెస్సులు ట్రై చేద్దాం అన్నట్టు తీసుకున్నా. అంటే బటన్ స్టిచ్ అయ్యే ఉంటుంది ఆల్మోస్ట్, కానీ ఒక్క బటన్ ఓపెన్ చేస్తే చాలు మనకి ఈజీగా పాలు ఇవ్వచ్చు. మనకి కావాలనుకుంటే మాత్రం మిగతా బటన్స్ కూడా ఓపెన్ చేయించుకోవచ్చు అని అట్లా ఉన్న డ్రెస్సెస్ మాత్రమే తీసుకున్నా అన్నట్టు. అండ్ ఇక్కడ చూపిస్తే చూడండి నేను ఎంత కంఫర్ట్గా అండ్ ఎంత ఈజీగా పాలిస్తున్నానో. ఈ డ్రెస్కి ఒక్క బటన్ మాత్రమే ఓపెన్ అయ్యి ఉంటుంది, మిగతా అంతా స్టిచ్ అయ్యే ఉంటుంది. ఇప్పుడు మీకు వచ్చే డౌట్ ఏంటి అంటే, అరే అదేంటి పైన కప్పుకున్నావు అని. దీన్ని ఫీడింగ్ పౌచ్ అంటారు లేదా feeding cover అంటారు. మనం ఈ ఒక్క బటన్ ఓపెన్ చేసిన ఆ పార్ట్ మొత్తం బయటే ఉంటుంది కాబట్టి మనకి అంత కంఫర్ట్గా అనిపించకపోవచ్చు. అందుకే ఈ పౌంచే తీసుకున్నా. ఫుల్ కవరేజ్ ఇస్తుంది, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు. పైనుండి మనకి బేబీ తల కూడా కనబడుతుంది పాలు తాగుతుందా లేదా అని చూడడానికి. అందుకే నాకు ఇది ఫుల్గా నచ్చింది. అందుకే ఈ పౌంచో ఉన్నదే నా నమ్మకంతో నేను రకరకాల నాన్ ఫీడింగ్ డ్రెస్లని, అంటే జిప్పులు బటన్లు కూడా లేని డ్రెస్లను వేసుకొని ఫీడింగ్ ఇస్తున్నా అన్నట్టు. ఈ పౌంచోని నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్న. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తా, ఒకసారి చూడండి. అండ్ మీకు నా వీడియోస్ చూస్తుంటే ఆల్రెడీ అర్థమైపోవాలి ఇప్పటికే నిజమే అని. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇంకా బటన్ లేని డ్రెస్సెస్తో ఎలా పాలిస్తారు అని అంటే, ఒకవేళ ఆ డ్రెస్కి సైడ్కి కట్స్ ఉన్నా లేదా అది షార్ట్ టాప్ అయినా ఆ టాప్ని పైకి లేపి ఇవ్వచ్చు. మనకి బయటికి కనిపించకుండా పౌంచో ఉంది కదా, లోపల ఏం చేసినా ఏం కాదు. అండ్ ఈజీగా అండ్ కంఫర్ట్గా పాలు ఇవ్వచ్చు. మరి అంబ్రెల్లా టైప్కి ఎలా ఇస్తావు అంటే, అలాంటి డ్రెస్సెస్ తీసుకున్నప్పుడు నేను కొంచెం నెక్ డీప్గా ఉండేలాగా చూసుకుంటా, అట్లయితే పైనుండి ఇవ్వచ్చు. ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది, అంత ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. అండ్ నేను ఇంకా ఇంట్లో వేసుకోవడానికి ఫీడింగ్ నైటీస్తో పాటు ఇలాంటి ప్యాంట్ షర్ట్ నైటీలు కూడా తీసుకున్నా. అవి కూడా బటన్ ఉండాలి మరి, ఒకవేళ బటన్ లేకున్నా poncho వేసుకొని టాప్ లేపి ఇవ్వచ్చు. ఇది నా feeding dresses collection. ఒకవేళ మీకు ఈ వీడియో మస్తు యూజ్ఫుల్ అయింది అని అనిపిస్తే షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేస్తే మరి ఇట్లాంటి వీడియోస్ ఇంకా ఫుల్ మిస్ అవ్వకుండా మొత్తం చూసేయచ్చు. అండ్ పనిలో పని ఈ రెండు వీడియోస్లలో ఏదో ఒక వీడియో కూడా చూడండి. ఒకటేమో డెలివరీది, ఇంకోటేమో డెలివరీ తర్వాత కేర్ది. అంతవరకు ఉంటా మరి, బాయ్.